Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచన భాగాన్ని చదువుకుందాం. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడని ప్రమాణము చెయ్యలేకపోయెను గనక తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతునని చెప్పాను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. సృష్టికర్త అయినటువంటి తండ్రి అయిన దేవాది దేవుడు అబ్రహాము ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. వీరిద్దరు మాట్లాడుకుంటున్నటువంటి ఆ మాటలలో పరమతైనటువంటి దేవాది దేవుడు తన భక్తుల ఎడల అనేకమైన విషయాలు బయలుపరుస్తూ ఉంటాడు గనక తన భక్తుడు, తన స్నేహితుడు, తనకిష్టమైనటువంటి ప్రాణ స్నేహితుడైనటువంటి అబ్రహాముకు వాగ్దానము చేస్తూ ఉన్న మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన అంటున్న మాట ఏమిటంటే, ఇదిగో అబ్రహామా, నేను నీకు ఒక వాగ్దానము చేస్తూ ఉన్నాను, నీవు ఒక శ్రేష్టమైన బహుమానము సంతానం నువ్వు పొందెదవు, దాని వలన నీవు గొప్పగా ఆశీర్వదించబడెదవు అనేటువంటి వాగ్దానముని ఇక్కడ ప్రియులారా మనం చూస్తున్నాం. అయితే ఈ ఉదయకాల సమయమందు ఆనాడు పరిశుద్ధాత్మ దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు అబ్రహాముతో మాట్లాడి వాగ్దానం చేసినట్లుగా ఈ నేటి యొక్క దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. తన ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నాడు, వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, ప్రవచనాల ద్వారా మాట్లాడుతున్నాడు, దర్శనాల ద్వారా మాట్లాడుతున్నాడు, కలల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. లేదంటే నూతన సంవత్సరంలో వాగ్దానం తీసుకుంటున్నటువంటి సమయంలో ఆ వాక్యాల ద్వారా కూడా మాట్లాడుతుంటారు. ప్రతి ఒక్కరికి ఉండేటువంటి అలవాటు ఏంటంటే, ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే క్యాలెండర్లో ఈ డేట్ ఏ రోజు, ఈరోజు ఏం పని ఉంది, ఇక్కడ ఎక్కడ వెళ్తున్నాము, ఏ వాక్యం చదవాలని బైబిల్ తీసి అలా ఒక్కొక్క వాక్యాలు తీసుకొని చదువుకొని దాన్ని బట్టి వెళ్తూ ఉంటారు. వారికి మంచి మనసుకు తాకేటువంటి మాటలు వచ్చినప్పుడు ఇది దేవుడు నా కోసమే మాట్లాడారని వాళ్ళు నిశ్చయించుకుంటుంటారు. ఆ విధముగా ఏదేమైనప్పటికీ ప్రియులారా, దేవుని వాక్యం ఎప్పటికీ నిరర్థకము కానేరదు, దేవుని మాటలు ఎప్పటికీ నిరర్థకము కానేరవు. అవి నీ జీవితంలో నీ బ్రతుకులో ఖచ్చితంగా అవి జరుగుతాయి, నెరవేరుతాయి. ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి దైవ జనాంగమా, ప్రియమైన దేవుని సంఘమా, ఈ నేటి ఉదయకాల సమయమందు నీ బ్రతుకులో మంచి ఈ సంవత్సరం ఉద్యోగం ఇస్తానన్నాడా, నీ సంతానం దీవిస్తానన్నాడా, నీకు చక్కటి వివాహం చేస్తానన్నాడా, శ్రేష్టమైన బహుమానము నీకు ఇవ్వబోతున్నానని వాగ్దానం చేశాడా, నీ కుటుంబంలో శౌర్య కార్యాలు దేవుడు చేస్తానన్నాడా, నువ్వు సేవకు ఈ సంవత్సరంలో ఎన్నుకోబడ్డావని తెలియజేశాడా, నువ్వు సేవలో ఈ సంవత్సరం పరిచారకునిగా, సేవకునిగా, గాయకునిగా, వాయిద్యకారులుగా వాడబడాలని ఆహ్వానం నీకు వచ్చిందా?
ఏదేమైనప్పటికీ ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి భూ సంబంధమైన ఆశీర్వాదాలతో కూడినటువంటి వాగ్దానములు ఏవైనా ఉండి ఉండవచ్చు, లేక నువ్వు ప్రార్థన చేస్తుండగా వ్యక్తిగతంగా నీకు దేవుడిచ్చినవైనా ఉండవచ్చు. ఈ వాగ్దానములు అనేటివి చాలా ప్రాముఖ్యమైనవి. ఒక దర్శనం, ఒక గురి మనకి ఇవి కలగజేస్తాయి. అయితే ఈ దర్శనం, ఈ గురి, దేవుడిచ్చిన ఈ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే అలనాటి భక్తులకు దేవుడు ఏ విధంగా నెరవేర్చాడో ఆ విధంగా మనకు కూడా నెరవేరుస్తాడు. అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానము ఆ సంవత్సరమే నెరవేర్చబడలేదండి. కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ కొన్ని సంవత్సరాలు పట్టినప్పుడు ఆ వాగ్దానం నెరవేర్చబడడానికి తన జీవితంలో అనేకమైన శ్రమలు, నిందలు, అవమానాలు అవన్నీ ఎదుర్కొంటున్నాడు. కానీ అబ్రహాము ఏ విధముగా వాగ్దానమును తన జీవితంలో పొందుకొని నెరవేర్చుకున్నాడో ఒకసారి కింది వచనములో మనం చూద్దాం. చూడండి, ఇందాక పదమూడవ వచనం చదువుకున్నాం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఇప్పుడు పద్నాలుగవ వచనాన్ని ఒక్కసారి మనము చదువుదాం. చూడండి, పదిహేనవ వచనం, ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దానము వాగ్దాన ఫలము పొందెను. ఆ వాగ్దాన ఫలము అబ్రహాము ఎలా పొందెను అని అంటే ఓర్పు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మన జీవితంలో ఎంతో ఓర్పు ప్రాముఖ్యమైనది, ఎంతో సహనం ప్రాముఖ్యమైనది, ఎంతో దీర్ఘశాంతం ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మీరు మీ ఓర్పు వలన మీ ప్రాణములను దక్కించుకుంటారని ఇక్కడ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మనకి ఈరోజు చక్కటి విషయాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఆ పరమతన్నటువంటి దేవాది దేవుడు అంటున్నాడు కదా, నీవు ఓర్పు గనుక కలిగి ఉంటే నీకిచ్చిన వాగ్దానం నెరవేర్చబడటానికి ఎన్ని శ్రమలు వస్తున్నాయో, ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో, ఎన్ని కష్టాలు వస్తున్నాయో, ఎన్ని నిందలు వస్తున్నాయో, ఎన్ని అవమానాలు వస్తున్నాయో అవన్నిటి నువ్వు తట్టుకోవాలా, ఓర్చుకోవాలా, నిలబడాలా. ఈ శ్రమల్ని తట్టుకోలేని, ఈ బాధల్ని పడలేని, ఈ నిందలు, ఈ కష్టాలు, ఈ వేదనలు నేను భరించలేను అనుకుంటే దేవుని చిత్తం నీ పట్ల నెరవేర్చబడదు, దేవుని ప్రణాళిక నీ పట్ల నెరవేర్చబడదు, దేవుని ఉద్దేశాలు నీ పట్ల నెరవేర్చబడవు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఆరవ వచనములో ఒక మాట చూస్తాం. చూడండి ప్రియులారా, అతడు వారిని చూచి నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. చూడండి ప్రియులారా, యోసేపుని ఇక్కడ మనం చూస్తున్నాము. యోసేపుకు ఒక దర్శనం వచ్చింది. యోసేపుకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు. యోసేపుకు భవిష్యత్తుకు దేవుడు ఒక గురిని కలగజేశాడు. దేవుడు మాట ఇచ్చాడు ఆయనకు. అయితే ఆ మాట తన సహోదరులకు తెలియజేస్తుండగా వాళ్ళు అసూయ పడుతున్నారు, హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. ఇంట్లో తల్లిదండ్రులు నమ్మట్లేదు, ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములు నమ్మట్లేదు, అందరూ విమర్శిస్తున్నారు, అందరూ హేళన చేస్తున్నారు, ఎవరు నమ్మట్లేదు. అయినప్పటికీ ప్రియులారా, అతడు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎత్తి పట్టుకున్నాడు. ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని నడుస్తుండగా ప్రాణాపాయ స్థితులు వచ్చాయి.
దాసుడుగా అమ్మబడ్డాడు. అనేకమైన నిందలు, అనేకమైన శ్రమలు, అనేకమైన అవమానాలు ఏర్పరచబడ్డాయి. పెద్ద ఉమ్మడి కుటుంబంలో ఆయన ఒంటరి వాడైపోయాడు, దిక్కులేని వాడైపోయాడు, దరిద్రుడైపోయాడు, బానిస బ్రతుకు బ్రతుకుతున్నాడు, చెరసాలలో వేయబడ్డాడు, ఘోరముగా అవమానపరచబడుతున్నాడు, నిందించబడుతున్నాడు, కఠోరమైన శ్రమలు పొందుకున్నాడు, దేశము కాని దేశం వెళ్ళిపోయాడు, పరాయి దేశంలో బ్రతుకుతున్నాడు. అలా బ్రతుకుతున్నటువంటి తన జీవితంలో ఒకానొక దినమున ఏదైతే ఓర్పుతో సహనముతో దేవుడు నాకు ఇచ్చిన మాట, దేవుడు నాకు ఇచ్చిన దర్శనం, దేవుడు నాకు ఇచ్చిన ప్రవచనం, దేవుడు నాకు చేసిన వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుస్తాడని తన నీతిని, తన భక్తిని, తన యథార్థతను, తన విశ్వాసమును కాపాడుకుంటూ దేవుని మార్గములో నడిచాడో, ఆ విధముగానే తనకున్న సంఖ్యలన్నీ ఒక దినం పెకలించబడ్డాయి, తనకున్న ఆటంకాలన్నీ పెకలించబడ్డాయి, ఆకాశ తువులు తెరవబడ్డాయి. యోసేపును తీసుకుని పోయి సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. కనుక ఈ నేటి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి ప్రియ దైవ జనాంగమా, నీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలను బట్టి, కష్టాలను బట్టి దేవుడు నాకు ఇచ్చిన దర్శనం ఏంటి, సేవకులు నాకు చేసిన ప్రార్థన ఏమిటి, దేవుడు నాకు ఇచ్చిన ధైర్యం ఏమిటి, నా జీవితంలో ఎదురవుతున్నది ఏమిటి అని నువ్వు ఆలోచిస్తే నీ పరిస్థితులు నీకు పరిష్కారం తీసుకురావు. నీ పరిస్థితులను చూస్తే నువ్వు కృంగిపోతావు, నీ పరిస్థితులను చూస్తే దిగజారిపోతావు, నీ పరిస్థితులు చూస్తే బలహీనమవుతావు, నీ పరిస్థితులు చూస్తే ఆధ్యాత్మికంగా నువ్వు నలిగిపోతావు, ఆధ్యాత్మికంగా ఎనగబడతావు. వ్యక్తిగత ప్రార్థన ఉండదు, సంఘ ప్రార్థన ఉండదు, సేవకుల సహవాసం ఉండదు, విశ్వాసుల సహవా అన్నిటినీ కోల్పోతావు, అన్నిటికీ దూరం అవుతావు. ఎందుకంటే పరిస్థితులు ఆ విధంగా నిన్ను కృంగదీస్తాయి. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మాటలు, వాగ్దానములు నమ్ముతావో, వాటినే చూస్తావో, వాటినే గురి కలిగి ఉంటావో, అవి నీ జీవితాన్ని ముందు కొనసాగిస్తాయి. నీ ఓర్పు చేత నీ ప్రాణములను నీవు దక్కించుకుంటావని లేఖనాలు మనం ఇక్కడ చక్కగా చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇదే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు కలిసినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందాం. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములు స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు క్రమ మీరు ఇదివరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. అపేక్ష ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లుగా మీ ఆసక్తి పరిపూర్ణమగినట్లు తుదమట్టుకు కొనసాగుడని వాక్యం సెలవిస్తుంది. ఏ వాగ్దానము తీసుకొని, ఏ ఆశతో, ఏ దర్శనము కలిగి, ఏ ఆశతో, ఏ ప్రవచనాన్ని విని, ఏ ఆశతో నువ్వు అడుగుల ముందుకు వేశావో వాటిని బట్టి నువ్వు ముందుకు నడుస్తూ ఉంటే, వాటిని బట్టి ముందుకు నడుస్తూ ఉంటే నీ జీవితం హాయిగా సాగిపోతుంది.
వాటిని తీసుకొని ఒక నెల ప్రార్థన చేసి దేవుడు ఇంకేం బయలుపరచాడని పక్కన పెట్టేయడం కాదు. నీకు దేవుడే వాగ్దానం చేశాడో అది నెరవేర్చడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. కనుక దీంట్లో నిన్ను నీవే ఆలోచించుకొని, నీ స్థితిని నువ్వు చూసుకొని కృంగిపోకు, దిగులుపోకు, దిగులు పడకు, అసూయ పడకు, అధైర్యపడకు. ధైర్యం కలిగి విశ్వాసం అడుగులు ముందుకు వేయి. ఓర్పుతో నీ ప్రాణమును దక్కించుకుంటావు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చుకుంటావు. అలాంటి భక్తులు, వాగ్దానములు చేయనటువంటి వారు భక్తులు ఎందరో ఉన్నారు. వారిని మాదిరిని పెట్టుకుందాం, ముందుకు సాగుదాం. వాగ్దానం మన జీవితంలో ఈ సంవత్సరంలో దేవుడు నెరవేర్చునుగాక. ఓర్పు కలిగి మన విశ్వాస యాత్రను మనం కొనసాగించుకుందాం. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, నీకు కృతజ్ఞత ఆరోపణలు తెలియజేసుకుని ఈ నీ మాటలు నాలో, మాలో, మందరిలో ఫలింపజేసి దీవించి ఆశీర్వదించి వర్ధిల్లజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.